హలో అండి, welcome to Swetha boutique అండి. ఇది వచ్చేసి మనకు మన కలెక్షన్లో వచ్చేసి దసరా కలెక్షన్ అయితే వచ్చేసిందండి. మనకు వచ్చేసి మంచి pure light weight Banaras light weight పట్టు అండి. మనకు వచ్చేసి ఇలా one side big border, one side small border అండి. ఇలా బార్డర్ వచ్చేసి కూడా మనకు పైన బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్, ఇలా బిగ్ బార్డర్ వచ్చేసి కూడా గోల్డ్ వీవింగ్ తోటి ఇలా పికాక్ డిజైన్ అయితే వస్తుంది. మనకు ఇలా పళ్ళు వచ్చేసి కూడా గోల్డ్ వీవింగ్ తోటి లైన్స్ డిజైన్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసి కొంచెం స్పెషల్గా అయితే వచ్చేసాయండి. విత్ టజల్స్ అయితే వస్తాయి. టజల్స్లో మనకు వచ్చేసి ఇలా ఎలిఫెంట్ డి ఎలిఫెంట్ బొమ్మల్లాగా వచ్చాయండి. మనకి చాలా బాగున్నాయి. ఇలా ఎలిఫెంట్ వచ్చాయి మనకు. ఎంత five six seven eight nine వచ్చాయండి. మొత్తం కూడా నైన్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి కూడా రన్నింగ్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు వచ్చేసి ఇది లాంగ్ ఫ్రాక్స్కి, మిడ్డీస్కి, శారీస్ కూడా మనకు వచ్చేసి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ వేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇందులో అయితే కలర్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తోటి శారీస్ అయితే వచ్చేసాయి. Twelve fifty free shipping, all over India free shipping ఉంటుంది. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తోటి అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. Twelve fifty free shipping, all over India free shipping ఉంటుంది. బాయ్ అండి.